హనుమకొండలో ఎడ్యుకేషన్ వెల్ఫేర్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ TGEWIDC assistant engineer అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కారు. జనగామ జిల్లా కొడగండ్లలో PM శ్రీ పథకంలో భాగంగా సైన్స్ సెంటర్ను ఓ కాంట్రాక్టరు నిర్మించారు. దానికి సంబంధించిన బిల్లుల విడుదల కోసం ఏఈ రమేష్ 18,000 లంచం డిమాండ్ చేశారు. వారం క్రితం జనగామ కాంట్రాక్టరు 10,000 ఇచ్చారు. అయినప్పటికీ మరో 8,000 కోసం ఒత్తిడి చేయడంతో ACB అధికారులను ఆశ్రయించారు. హనుమకొండ డీఈఓ కార్యాలయంలో కాంట్రాక్టర్ నుంచి డబ్బులు తీసుకుంటుండగా రైడ్ చేసి పట్టుకున్నారు. ప్రభుత్వోద్యోగులు ఎవరైనా లంచం అడిగితే తమకు సమాచారం ఇవ్వాలని ACB అధికారులు వెల్లడించారు.
PM Shri పథకం కింద సైన్స్ ల్యాబ్ బిల్డింగ్ సుమారు 13 లక్షల వ్యయంతో ఫిర్యాదుదారునికి ఆథరైజేషన్ ఇవ్వడం జరిగింది. వర్క్ పూర్తి చేసినప్పటికీ కూడా అతను ఎంబుక్ రికార్డ్ చేసి ఫైనల్ బిల్లు హైదరాబాద్ పంపుట కొరకు 18,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా బలవంతం చేయడం జరిగింది. ఆయన మొదటి విడతగా 10,000 రూపాయలు ఇచ్చాడు. మిగిలిన 8,000 రూపాయలు నేను ఇవ్వలేను అని అంటే, లేదు లేదు, ఆ 8,000 రూపాయలు ఇస్తేనే నేను ఫైనల్ ప్రొసీడింగ్ తయారు చేసి ఫైనల్ బిల్ పంపిస్తా అని చెప్పి అతను చెప్పడం జరిగింది. సో ఆయనకు డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ACB ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఫిర్యాదు మేరకు ఈరోజు రమేష్కి 8,000 రూపాయలు లంచం ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము.